ఈ వ్యక్తి తన ఇంటి బయట చెత్త సంచిని పడేస్తాడు. ఆ చెత్త ఎప్పుడు పడేస్తాడా అని నగరంలోని అత్యంత ధనవంతులు ఎదురుచూస్తూ ఉంటారు. ఆ చెత్తలో కొంచెం కూడా వదలకుండా ఒకరినొకరు తోసుకుంటూ వెతుకుతారు. చివరికి ఒక ధనవంతుడికి అందులో విలువైన మెరిసే వజ్రం దొరుకుతుంది. దానిని మింగుతున్న సమయంలో ఒక మహిళ అకస్మాత్తుగా వచ్చి దాన్ని లాక్కుంటుంది. అందుకు పరిహారంగా కారులో వెళుతూ ముప్పై మిలియన్ డాలర్లు డబ్బు విసిరేసి వెళ్లిపోతుంది. ఎందుకంటే ఆ వజ్రం చాలా విలువైనది. అది చనిపోయిన వారిని తిరిగి బ్రతికిస్తుంది. ప్రపంచంలోని అత్యంత ధనవంతుడు దీని గురించి తెలుసుకుంటాడు. అతను వెంటనే ఆ వ్యక్తిని తన దగ్గరకు రప్పించుకుంటాడు. అతను రెండు వందల కిలోల బంగారాన్ని తీసుకోమంటాడు. తన కూతురిని కాపాడమని బ్రతిమిలాడతాడు. కాని అతనికి ఆమె బ్రతకుతుందని నమ్మకం లేదు. అది కుదరదని చెబుతాడు. బంగారం సరిపోలేదేమో అనుకోని ఆ బిలియనీర్ వన్ బిలియన్ డాలర్స్ విలువైన బ్లాక్ కార్డ్ తీసి మళ్లీ అతనికి ఇస్తాడు. అతనికి కూతురుపై ఉన్న ప్రేమ చూసి అతను ఒక ప్రయత్నం చేయాలని అనుకుంటాడు. కాని ఆ స్త్రీని చూశాక అతను భయపడతాడు. ఆమె శరీరం చల్లబడిపోయింది. ఆమె చనిపోయాక చాలా సమయం గడిచిపోయింది. ఆమెను ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోనివ్వమని అతను కోటీశ్వరుడికి చెబుతాడు. అప్పుడు ఆ కోటీశ్వరుడు తన కుమార్తె బ్రతుకుతుందని, ఆమెను నయం చేయాలని, లేదంటే నిన్ను ఇక్కడ నుంచి వెళ్ళనివ్వనని బెదిరిస్తాడు. అతను అక్కడ నుంచి పారిపోటానికి ప్రయత్నిస్తాడు. కాని ఆ బిలియనీర్ అతని కంటే వేగంగా అతని ముందుకు వచ్చి అతనికి ఉన్న శక్తితో బలంగా దాడి చేస్తాడు. కాని అతనికి ఎటువంటి నష్టం జరగదు. అతను కనిపించే దానికంటే చాలా శక్తివంతుడని బిలియనీర్కి అర్థమవుతుంది. అతను వెళ్తుంటే నన్ను క్షమించు అని మోకాళ్లపై కూర్చుని తన కూతురి ప్రాణాలను కాపాడమని ఏడుస్తూ ఉంటాడు. అతనికి ప్రయత్నించడం తప్ప వేరే మార్గం లేదు. అతను ఒక అపారమైన శక్తిగల వజ్రాన్ని తీసి ఆ స్త్రీకి నోటిలో వేస్తాడు. కాని ఆమె బ్రతకదు. అక్కడ ఉన్నవాళ్లు అతను మోసం చేస్తున్నాడు, మీరు అతన్ని నమ్మకండి అని బిలియనీర్కి చెబుతారు. అతను అకస్మాత్తుగా కిందకు వంగి ఆ స్త్రీ నోటిలోకి వెలుగుతో కూడిన శక్తిని పంపిస్తాడు. అయినా ఆమెలో కదలికలేదు. అప్పుడు వాళ్లు అతన్ని పట్టుకుని మోసగాడంటూ అతనిపై దాడి చేసే సమయానికి అతను చేసిన మాయాజాలం పనిచేసి ఆమె ఎంతో శక్తితో ఒక్కసారిగా పైకి లేస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు.